నా పేరు Venkat Ramana, Ontimitta, మదనపల్లి హర్ష దగ్గర మందులు తెస్తాను. నాకు మందులు బాగుండాయి. నా రైతులకి రైతులంతా ఏడ తెచ్చినావు ఎక్కడ అంటే హర్ష దగ్గర తెచ్చినా అని చెప్పి అక్కడ పంపించినాను. మందులు తెచ్చి తెచ్చుకొని వాళ్ళు కొట్టుకొని వాళ్ళు బాగుండాయి. నాకు బాగా దిగుబడి వస్తుంది. మరుగోలు కానీ బాగా వస్తుంది నాకు. వంకాయ టమాటా అంతా పది ఎకరాల దాకా వేసినాను. ఇంత వానకైనా ఇంత వానకి నిలుసు నిలదొక్కుని బాగా వచ్చింది పంట. హర్ష దగ్గర తెస్తాను నేను మామూలుగా ఎప్పుడు. అక్కడ పనిచేసే పిల్లలంతా బాగా నాకు హెల్పింగ్ ఉంటారు. బాగా మందులు మంచి మందులు ఇచ్చి నాకు మంచి దిగుబడి తెచ్చాగా చేస్తున్నారు. చెన్నైకి వంకాయలు వేసుకొని పోతే నాకు టక్క టక్కగానే అయిపోతాయి రేటు. అక్కడ రైతులు కానీ ఇక్కడ పోయిన రైతులు కానీ ఏడ మందులు తెచ్చినామంటే హర్ష దగ్గర తీసుకొని వస్తానని అంటాను. తనకల్లు, మలకల చెరువు ఆ ఏరియా అంతా మొత్తము నాకు ఫోన్ చేసి అడుగుతారు, ఏ మందులు కొట్టినావు ఎక్కడ ఏమి అని అడుగుతారు. దాని తగ్గట్టు నేను మందులు పలానా హర్ష దగ్గర తెచ్చినాను, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా హర్ష దగ్గర తెచ్చినానని చెప్తాను. అక్కడ వచ్చి ఫోన్ చేస్తే నేను పలానా మందులు ఏమంటే ఇస్తారు పాపము, అవి బాగా పనిచేస్తున్నాయి, బాగా దిగుబడి వస్తుంది అని వచ్చింది. అక్కడే తెస్తాను మందులు హర్ష దగ్గరే. నాకు ఇరవై ఐదేళ్ళ నుండి, నా వయసు ఇప్పుడు నా ఫార్టీ, నేను పదహైదేళ్ళ నుండి సేద్యం చేపిస్తున్నాను. ఎప్పుడు అక్కడే ఫస్ట్ నుండి అక్కడే తెస్తాను. నాటి మొలక పెట్టినప్పటి నుండి నాకు అనుకూలం బాగా మంచి మందులు ఇస్తారు.
ఇప్పుడు చెప్పండి.
ఎరువులు కానీ అన్నీ మొత్తం అక్కడే తెస్తున్నాను నేను హర్ష దగ్గరే. బాగా పనిచేస్తాయి. నాతోటి రైతులకు కానీ నేను చెప్తాను ఎక్కడ తెచ్చినారు, నేను నా తోట దగ్గర వచ్చి చూస్తే ఎక్కడ తెచ్చిండేది అని అడిగితే పలానా తాను తెచ్చినారు అని చెప్తాను. పోయి తీసుకుంటారు వాళ్ళు కానీ.